ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం. శ్రీ సత్యసాయి బాబా శత జయంతి ఉత్సవాలను దృష్టిలో ఉంచుకుని పుట్టపర్తి పరిసర ప్రాంతాల్లో శుక్రవారం ఉదయం కార్డన్ సర్చ్ ఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ఐదు మంది డీఎస్పీలు, పదిహేను మంది సీఐలు, ఇరవై ఐదు మంది ఈఎస్ఐలు, రెండు వందల యాభై మంది పోలీసు సిబ్బందితో నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ పట్టణంలో కట్టుదిట్టమైన భద్రత కల్పిస్తున్నామని, పుట్టపర్తిలోని కర్ణాటక నాగేపల్లి, పెద్ద బజార్, సాయినగర్, చిత్రావతి, ప్రశాంతి గ్రామంలో ఈ కార్డన్ సెర్చ్ నిర్వహించామని, ఎవరైనా రౌడీయిజం, నేర ప్రవర్తనలు చేస్తే వారిపై ఉక్కుపాదం మోపుతామని, ప్రతి ఇంటి పరిసరాల ప్రాంతాలను క్షుణ్ణంగా తనిఖీ చేస్తూ వివిధ రాష్ట్రాల ప్రాంతాల నుంచి వచ్చే వారిపై ప్రత్యేక నిఘా పెడుతున్నామని, అలాగే విదేశీయుల వివరాలతో పాటు రౌడీ షీటర్లు మరియు శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వ్యక్తుల వివరాలను కూడా పరిశీలించామని, నంబర్ ప్లేట్లు రికార్డులో లేని యాభై వాహనాలను సీజ్ చేశామని, ముఖ్యంగా జిల్లాలో శాంతి భద్రతలను కాపాడేందుకు పకడ్బందీగా సోదాలు కొనసాగుతాయని, పోలీసుల విధులకు, ప్రజల శాంతి భద్రతలకు ఎవరైనా విఘాతం కలిగిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించబోమని, వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని ఆయన తెలిపారు.
మనం వేరే ఏదైనా ఇష్యూస్ ఉన్నాయని అబ్జర్వేషన్ పెట్టుకోవడము, అదేవిధంగా వెహికల్స్ దాదాపు ఆ, ఇప్పటి వరకు ఒక forty five to fifty vehicles without any records ఉన్నదాన్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. మెయిన్గా నార్త్ సైడ్ నార్త్ ఇండియన్స్ ఎవరైనా ఉన్నారా, తర్వాత వేరే ఆ, మా రాష్ట్రం నుంచి ఎవరైనా వస్- వచ్చారా, ఫారినర్స్ ఎవరైనా కొత్త వాళ్ళు ఉన్నారని చెప్పేసి డోర్ టు డోర్ చెక్ చేయడం జరుగు జరిగింది. ఇది ఇంకా కూడా next two days three days కూడా ఇది కొనసాగిస్తాయి. సో ప్రజలకు కూడా విజ్ఞప్తులు, మన పుట్ట సత్యసాయి డిస్ట్రిక్ట్ పోలీస్ తరపు నుంచి విజ్ఞప్తులు ఏంటంటే, మీ చుట్టుపక్కలలో కానీ లేకపోతే లాడ్జెస్ హోటల్స్లో కానీ ఎవరైనా కొత్త వాళ్ళు వచ్చి రీసెంట్గా చేరుకున్నారంటే ఆ సంబంధించిన విషయాల్ని ఇమీడియట్గా సత్యసాయి డిస్ట్రిక్ట్ పోలీస్కి చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాం. Thank you.